హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Abhiramreyya. అయితే మన ఛానల్లో ఒక మంచి టాపిక్ ఈరోజు మీకోసం ఆదివారం ఉదయం జామున 7 గంటలకి ఈ వీడియో రిలీజ్ అవుతుంది. అయితే ఆల్రెడీ మీరు చూస్తూ ఉంటారు, తమ్మునేలు కూడా చూసి ఉంటారు ఖచ్చితంగా, ఇలా చేస్తే మీ డబ్బు సేఫ్ అని. చాలామంది ఈ రోజుల్లో బయట ఇంట్రెస్ట్లకి ఇస్తారు. ఇంట్రెస్ట్లకి ఇవ్వడం వాస్తవమే, పర్లేదు, అంత బాగానే ఉంటుంది, సెట్ రైట్. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, మీరు బయటికి ఇచ్చే అమౌంట్ అనేది ఇన్సెక్యూర్. అంటే వాళ్ళ డబ్బులు మీకు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, మీకు ఇంట్రెస్ట్ అయినా కొద్దిగా గొప్ప కొట్టమని చెప్పొచ్చు. కానీ బ్యాంకులో మీరు ఒక విధంగా కొన్ని కొన్ని స్కీముల పరంగా, కొన్నిటి పరంగా డిపాజిట్ చేస్తే మీ మనీ అనేది సేఫ్గా ఉంటుంది. చాలామంది నాకు ఫిక్స్డ్ డిపాజిట్ మీద ఈ మధ్యన ఒక 4-5 మెసేజ్లు వచ్చినాయి. ఫిక్స్డ్ డిపాజిట్ మీద మంచి వీడియోలు చేయండి అభిరామ్ గారు అనుకుని అంటే నేను చేయడం స్టార్ట్ చేశాను. అది ఈ వీడియో. అయితే మన డబ్బు బ్యాంకులో ఉంచడం వేరు, సేఫ్గా ఉంచుకోవడం వేరు. అది ఎలాగా చాలామందికి తెలియదు. అయితే దానికి ఒకటే ఒకటి Fix Deposit. Fix Deposit చేస్తే చాలామందికి చాలా డౌట్లు ఉంటాయి. ఫిక్స్డ్ డిపాజిట్ అనేది బ్యాంక్ వాళ్ళు ఏడ్ చేస్తారని. ఫిక్స్డ్ డిపాజిట్ ఎలా సేఫ్ అంటే, మీరు కట్టే అమౌంట్కి వాళ్ళు మీ ఏజ్కి మీ కట్టే అమౌంట్ పరంగా ఇంట్రెస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది 6% అంటే ₹1 వడ్డీ కావచ్చు, 12% అంటే రూపాయి వడ్డీ కావచ్చు. సీనియర్ సిటిజన్ 60 సంవత్సరాలు 70 సంవత్సరాల వ్యక్తులకైతే వీలైనంత వరకు 2 రూపీస్ వడ్డీకి కూడా ఇస్తారు వాళ్ళు. ఇంట్రెస్ట్ అనేది 2 రూపీస్ కూడా ఉంటుంది. 24%, 12% బిజినెస్ పరంగా అయితే 12% కొంతమందికి ఇస్తారు. అయితే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చేసిన తర్వాత ఎందుకు సేఫ్ అనుకుని నేను చెప్తున్నానంటే, ఫిక్స్డ్ డిపాజిట్ మీరు చేసిన అమౌంట్ అనేది బ్యాంక్ వాళ్ళు మీకు ఎప్పుడు అడిగినా వాళ్ళు మీకు ఇచ్చేస్తారు. మనం అప్పిచ్చినోడు అడిగితే ఇవ్వడు కదా. నెక్స్ట్ ఇంకోటి, ఏ విధంగా ఫిక్స్డ్ డిపాజిట్ సేఫ్ అంటే, వీలైనంత వరకు మీరు వడ్డీ ఇంట్రెస్ట్ అనేది మీరు నెల నెల పెట్టుకోవచ్చు, 3 మంత్స్కి పెట్టుకోవచ్చు, 6 మంత్స్కి పెట్టుకోవచ్చు, వీలైతే ఇయర్లీ వన్స్ పెట్టుకోవచ్చు, లేదా నెల నెల నీ అకౌంట్కి ఇంట్రెస్ట్ వచ్చేటట్టు చేసుకోవచ్చు. Next point number 1. Point number 2 ఏంటంటే, వీలైనంత వరకు మీ మనీ అనేది సేఫ్గా ఉంటుంది. అయితే మీకు డౌట్ రావచ్చు, మన మనీతో వాళ్ళు ఏటి చేస్తారని. ఈ మనీతో వాళ్ళు ఏటి చేస్తారంటే, వాళ్ళు బిజినెస్ పరంగా కొంతమందికి లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ లోన్స్ ఇచ్చి పర్సనల్ లోన్స్ అని, కమర్షియల్ లోన్స్ అని, అదేవిధంగా స్టూడెంట్స్కి పర్సనల్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పర్సనల్ లోన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, వాళ్ళు ఎక్కువ వడ్డీని సంపాదిస్తారు. అందులోనే మీకు వాళ్ళకు వచ్చే ప్రాఫిట్లు మీకు కొంత వడ్డీ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని వెనకున్న రహస్యం ఇది. అయితే పాయింట్ నెంబర్ 2 అయిపోయింది. పాయింట్ నెంబర్ 3, మీరు చాలా వరకు డౌట్ ఉంటుంది, ఫిక్స్డ్ డిపాజిట్కి ఎవరైనా నామినీ పెట్టాలా, ఏదైనా ఉంటుందా, అల్లది ఉంటుందని. మీ పేరెంట్స్ ఇచ్చుకోవచ్చు, మీ భర్త భార్యలకు సంబంధించిన వాళ్ళ పేర్లు ఇచ్చుకోవచ్చు.
Fix Deposit చేసిన తర్వాత వాళ్ళ తాలూకా పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే చాలు నామినీ ప్రకారం మీకు ఒక బాండ్ ఇవ్వడం జరుగుతుంది బ్యాంక్ నుంచి. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 4 ఏంటంటే, చాలామందికి డౌట్ అనేది ఒకటి ఉంటుంది. మధ్యలో Fix Deposit మనం విత్డ్రా చేసుకుంటే ఏమైనా అవుతుంది కావాలని ఖచ్చితంగా ఉంటుంది. Fix Deposit మధ్యలో విత్డ్రా చేస్తే బ్యాంక్ అనేది ఆల్రెడీ మీ అమౌంట్ని రొటేషన్ చేసి ఉంటుంది కాబట్టి వాళ్ళ బిజినెస్, వాళ్ళ ఇచ్చే లోన్స్ పరంగా ప్రాసెస్ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి మీకు అమౌంట్ అనేది ఇంట్రెస్ట్ తగ్గించేస్తారు. సేమ్ మన ఎల్ఐసి పాలసీలాగా ఎలాగైతే మధ్యలో సరెండర్ పెడితే మీకు ఇంట్రెస్ట్ తగ్గుతుందో Fix Deposit కూడా సేమ్. అయితే పాయింట్ నెంబర్ 5, Fix Deposit ఎందుకు సేఫ్ అంటే వీలైనంత వరకు మీ మనీ అనేది ఎవరికి తెలియకుండా ఉంచుతారు వాళ్ళు. పలానా పర్సన్కి కూడా చెప్పడం కానీ ఏముండదు. మీ ఇంటి వాళ్ళు వెళ్ళి చెప్పినా కూడా పలానా పర్సన్ అని చెప్పరు. ఓకే, అంత సీక్రెట్గా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 5 అయిపోయింది. పాయింట్ నెంబర్ 6 ఏంటంటే, మీ Fix Deposit అమౌంట్ని వీలైనంత వరకు, ఒకవేళ చాలామంది డౌట్ ఉంటుంది, ఒకవేళ మీరు ఏమైనా చనిపోతే దాని మీద బ్యాంకోలు మీరు Fix Deposit తీసుకునేటప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమింగ్ అని మీరు పెట్టున్నారనుకోండి, లైఫ్ ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్ కూడా మీకు వర్తిస్తుంది. మీ ఫ్యామిలీకి మీరు Fix Deposit చేసే అమౌంట్తో పాటు మీకు ఒకవేళ ఏమైనా అయినందుకు మీరు అప్పుడు చెప్పి పెట్టమనున్న ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా సార్? బిజినెస్ పరంగా చాలా వరకు పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాన్స్, అదేవిధంగా సెలబ్రిటీస్ చాలా వరకు ఇదే చేస్తారు. కాకపోతే కాస్త వేరు, వాళ్ళ ప్రాసెస్ వేరు, వాళ్ళది పెద్ద అమౌంట్లు ఉంటాయి, మనం చిన్న అమౌంట్లు ఉంటాయి. అది మ్యాటర్. ఓకే, మీకు ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే వీలైనంత వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, లోన్స్ పరంగా ఎక్కడ పడితే అక్కడ మీరు సంతకాలు పెట్టొద్దు. సిగ్నేచర్స్లో 2 సిగ్నేచర్స్ ఉంటాయి. ఒకటి గ్యారంటర్ సిగ్నేచర్స్, అదేవిధంగా ఒకటి నార్మల్ సిగ్నేచర్స్. గ్యారంటర్ సిగ్నేచర్స్కి నార్మల్ సిగ్నేచర్స్కి తేడా ఏంటి అనేది నెక్స్ట్ సండే వీడియోలో నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే. Thank you for watching. Follow my channel. Okay, thank you for watching.
అయిపోయిందా?